హల్లెలూయా. యేసయ్య నామంకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. చెప్పుకోవటానికి ఏళ్ళ కొద్ది స్నేహితులు ఉన్నా నాకు ఉన్న ఒకే ఒక స్నేహితుడు, నేను విడిచినా నన్ను విడువని స్నేహం, నేను మరిచినా నన్ను మరవని స్నేహం నా యేసయ్య స్నేహం. ఆయనే నా నిజమైన స్నేహితుడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము. యేసయ్యతో స్నేహం. యేసయ్య ఆదరణ. విశ్వాసంతో ప్రార్థిస్తే సమస్తము సాధ్యమే. పరిశుద్ధ ఆదివారం ప్రయాసపడి భారం మోపుతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు నీ పేరిట ఏమి అడిగినను ఆయన నీకు అనుగ్రహించును. నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్తానందంతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపును. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఇక మీదట మీకు అపాయం సంభవించదు. నీవు నా దృష్టికి ప్రియుడివైనందున ఘనుడవైతివి. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. మీ ధైర్యం మీరు విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగును. ప్రభువా, నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. నేను వారికి మేలు చేయుట మానుకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. నేను నీకు తోడైయుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువను. యేసయ్య కరుణ అలసి ఉన్న వారిని తృప్తిపరచును. సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు ప్రతిష్టలు కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నిన్ను హెచ్చించును. దేవుడు వెలుగైయున్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
నమ్ముట నీ వలనైతే నమ్మిన వానికి సమస్తమును సాధ్యమే. నా ప్రాణం మౌనంగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నాట్యంగా మార్చి ఉన్నావు. నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అగునుగాక. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయంలో ఏయి తరముల వరకు కరుణించువాడునై ఉన్నాను. నిత్య జీవ మార్గము అపహాసకుని గద్దింపకము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గల వారిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. దేవుడు నీకు మంచి బహుమతిని ఇవ్వబోతున్నాడు. ఆమెన్.